Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఇంకా మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా ముందు వీడియోలో అయితే నేను విజయనగరం నుంచి ట్రైన్ ఎక్కడం వరకు పెట్టాను కదా. ఇంకా ఆ రోజు నైట్ పడుకొని మార్నింగ్ అయితే ఇలా లేచాను అనమాట. లేచేసరికి జుట్టు చూడండి ఎలా ఊడిపోయిందో. అలానే నేను ఆదివాసీ హెయిర్ ఆయిల్ వాడుతున్నాను కదా, దాని గురించి చాలామంది అడుగుతున్నారు. ఇంకా అది కూడా ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా ట్రైన్ అయితే ఫస్ట్ అయితే నెమ్మదిగా దిగిపోయి బయటకైతే వచ్చేసాను. ఎప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ అంతా కలకల్లా ఆడుతూనే ఉంటుంది అనమాట. అసలు ఎప్పుడు ఖాళీనే ఉండదు అసలు. చూడండి, ఇంక ఉదయాన్నే ఏడున్నర అయ్యింది. ఈ టైంలో కూడా ఫుల్గా జనాలు ఉన్నారు అసలు. ఇంకా బా చాలా బిజీ స్టేషన్ అంతా. ఇంకా స్టేషన్లో నుంచి నెమ్మదిగా బయటకు వచ్చేసరికి ఎదురుగా ఒక బస్సు కనిపించింది. కరెక్ట్గా మణికొండ మర్రి చెట్టు దగ్గర దించుతుంది అనమాట. ఇంక ఇది స్టార్టింగ్ ఏమో సికింద్రాబాద్, ఎండింగ్ ఏమో మణికొండ అనమాట. నెమ్మదిగా అయితే ఎక్కిపోయాను. కానీ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు, మీకు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. కానీ నెమ్మదిగా అయితే ఎక్కిపోయి చక్కగా ఇగోను ల్యాంకో హిల్స్, అగో నేను ఎక్కిన బస్సు అది. ఇంకా మర్రి చెట్టు అని చెప్పాను కదా, మీకు చూపిస్తాను ఆగండి. ఇగోండి ఇదే మర్రి చెట్టు అనమాట. ఇంకెక్కడ దిగిపోయాను. ఇక్కడైతే మా ఆయన వచ్చి ఇంక ఇంటికి తీసుకుని వెళ్ళారనమాట నెమ్మదిగా. ఇంటికి వచ్చేసరికి నాకు ఫీవర్ అయితే మామూలుగా ఎక్కువైపోలేదు. ఎందుకంటే మధ్య మధ్యలో నీళ్ళు మారాయి కదా. ఫస్ట్ హైదరాబాద్ నీళ్ళు, ఇక్కడే జ్వరంతో వెళ్ళాను కదా. ఇంకా వైజాగ్, తర్వాత విజయనగరం, తర్వాత ఏమో మళ్ళీ ఫంక్షన్లో ఎన్ని నీళ్ళు తాగేసరికి ఇంటికి వచ్చేసరికి నాకు చుక్కలు కనిపించాయి అనమాట. బేభత్సంగా తలనొప్పి, జ్వరం ఫుల్గా అయిపోయింది అసలు. ఆ రోజు అయితే అసలు ఇంటికి ఎలా వచ్చినా కూడా నాకు అర్థం కాలేదనమాట. ఇంటికి రాగానే మా చిన్న పాప చూడండి బ్యాగ్ చక్కబెట్టేస్తుంది, అమ్మమ్మ ఏమిచ్చింది, అమ్మమ్మ ఉంది కదా అనేసి. కానీ పాప మీ సార్ నేను వెళ్ళిందో ఒకరోజు, ఇంకేం తెస్తానో ఏం తెలదనమాట. ఇంకా పనంతా కాసేపు పడుకొని లేచి ఫ్రెష్ అయిన తర్వాత మా ఇంటి ముందు పార్కులో వినాయకుడిని పెట్టారని చెప్పాను కదా, అక్కడైతే ఈరోజు అన్నదానం అవుతుందంట. అలానే ఈ రోజే నిమజ్జనం అనమాట. ఇంకా అందుకే పిల్లలకి ఈరోజు సెలవు ఇచ్చారు మండే రోజు. ఇంకా నేను అన్నదానం అవుతుంది కదా, కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది అన్నదానం అంతా. అయితే దేవుడి ప్రసాదం కదా, మన ఇంటి ముందే అవుతుంది, ఎక్కడికైతే అలాగానే వెళ్ళము సరే కదని పిల్లలకి వెళ్ళమని చెప్తున్నాను. కొంచెం ఓపిక తెచ్చుకొని నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. మళ్ళీ వన్ ఇయర్కి ఒకసారే కదా. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి పంపించేశాను. ఇంకా నాకు ఓపిక లేకపోయినా నెమ్మదిగా వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేసుకొని బయలుదేరాను అనమాట. ఎందుకంటే దేవుడిది కదా, మళ్ళీ ఇంకా దేవుడికి సంబంధించింది ఏదైనా ఓపిక తెచ్చుకొని నెమ్మదిగా వెళ్తానమాట. అలాగని ఇంకా మొత్తానికి ఇదిగోండి మా చిన్న పాప ఆల్రెడీ ప్లేట్లో అన్నీ తెచ్చేసుకుందనమాట ఇంటికే. అక్కడ ఎక్కువ మంది జనాలు ఉన్నారు, ఇబ్బందిగా ఉంది మమ్మీ అనేసి. చూడండి ప్లేట్లో బజ్జీలు, ఇంకా లడ్డు, హల్వా, పప్పు, పాలకూర, పాపడ్లు, వంకాయ కూర ఏవేవో వేసారు, పచ్చడి, బగారన్నం, రైస్ అన్నీ పెట్టారనమాట. ఇంకా వాటర్ బాటిల్ కూడా ఇచ్చారంట చిన్నది. ఇంకా పెరుగు, సాంబార్ కూడా ఉంది మమ్మీ, నా వేసుకోలేదు నాకు చాలానే అనేసి అంటుంది. ఇంక ఇంటికి తను వెళ్ళిపోయింది. ఇంకా నాకు తోడు రమ్మంటే రానంటుంది అనమాట. నెమ్మదిగా నేనే వెళ్ళిపోవాలి. జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. నాకైతే ఇయర్ కొంచెం జనాలు తక్కువే వచ్చారేమో అనిపించింది అనమాట. ఇగోండి మనం పూజ చేసుకున్నాం కదా అప్పుడు వినాయకుడు ఇదే అనమాట. ఇంకా నేనైతే మొత్తం నెమ్మదిగా వెళ్ళి జనాల్లోకి నాకు కనిపించిన కాడికి కొన్ని కొన్ని తెచ్చుకున్నాను, ఎక్కువ ఆవేశపడిపోకుండా.
ఈసారి మధ్యాహ్నం మూడు గంటలకే భోజనాలు అయిపోయినట్టు అనిపించాను నాకైతే. ఇంకా నాలుగు గంటలకైతే వినాయకుడి దగ్గర లడ్డు ఉంటుంది కదా, ఆ వేలం పాట అవుతుందన్నమాట. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తున్నారు, పిల్లలు కూడా సరదా పడి వెళ్ళారు. ఇంకా నేనైతే ఫేవర్ అని వెళ్ళలేదు కదా, ఇంకా వాళ్ళు వెళ్ళి ఇంకా అక్కడ వీడియో కొంచెం పై పైన తీశారంట. చాలా బాగా జరిగింది వేలం పాట అయితే మాత్రం. లాస్ట్ ఇయర్ అయితే టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ దాటే వెళ్ళింది. ఇంక ఇయర్ ఎంతకు వెళ్తుందో ఏంటో చూడాలి మరి, ఒకసారి మీరే వినండి.
Four lakhs twenty five Tirupati twenty six four lakhs twenty six four lakhs twenty six thousand Kasturi Ramulu sir ఒకటోసారి. Kasturi Ramulu sir four lakhs twenty six thousand. Tirupati Reddy garu four lakhs thirty Ramulu sir Kasturi Ramulu sir
వద్దు.
four lakhs thirty one thousand Ramulu sir ఒకటోసారి. తిరుపతి రెడ్డి గారు four lakhs thirty two thousand. Tirupati Reddy garu thirty three. Kasturi Ramulu sir thirty three four lakhs thirty three thousand four lakhs thirty three thousand.
జనాలు అందరి మొహాల్లోనూ ఒకటే టెన్షను, ఇంకా ఎంతకు పాడుతారు, ఎంతకు వెళ్తుంది, ఎంత వస్తుందా అనేసి. ఈ పార్క్ అయితే కలకలలాడిపోతుంది జనాలతో ఈరోజు. అస్సలు తగ్గట్లేదు అనమాట. నేను కొంటానంటే నేను కొంటానని పోటీ మీద అలా పాడుతూ పాడుతూ four lakhs thirty one thousand నుంచి five lakhs thirty one thousand వరకు వెళ్ళిందనమాట. ఇంకా ఇద్దరు గట్టిగా పోటీ ఇచ్చారు కానీ కానీ ఎక్కడో దగ్గర ఆగాలి కదా. అలా five lakhs thirty one thousand దగ్గర అయితే ఫైనల్గా వినాయకుడి లడ్డు అయితే ఆగిపోయింది. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే టూ ల్యాక్సే కదా, ఇప్పుడైతే డబుల్కి ఇంకా ఎక్కువ అయ్యిందనమాట. చాలా ఎక్కువ అమౌంట్ వచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తారేమో వినాయక చవితి, చూడాలి మరి. ఇంకా జనాలందరూ అయితే బాగా ఎంటర్టైన్ అయ్యారనమాట ఈసారి లడ్డు దగ్గర. ఇంకెక్కడ ఆగుతుందా, ఎంతవరకు వెళ్తుందా అని ఎగ్జైట్మెంట్ అందరికీ. ఇంకా మొత్తానికైతే five lakhs thirty one thousand వరకు అయితే ఈ లడ్డు పాట అయ్యింది. ఇంక ఈ లడ్డు పాడుకున్నానైతే మాత్రం కొంచెం అక్కడక్కడ పంచారనమాట అందరికీ, అక్కడ ఉన్న భక్తులందరికీ, వేలం పాటకు వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా పిల్లలైతే తీసుకొచ్చారనమాట. చక్కగా ఇలా ఫోటో తీసుకున్నాను. ఇంకా దేవుడి ప్రసాదం ఇలా వచ్చిందనమాట మా వరకు. లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, ఈ ఇయర్ కూడా వచ్చింది వినాయకుడి ప్రసాదం. ఇంకా ఆ పని అయిపోగానే ఇంటికి వచ్చి చక్కగా బటర్ వేసి చపాతీలు చేసుకున్నాం. ఉదయాన్నే లంచ్ ఏం చేయలేదు కదా, బయట తిన్నాం కదా. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఏం తినాలనిపించలేదని చక్కగా ఆలూ కర్రీ విత్ బటర్ చపాతీ చేసుకున్నాం అనమాట.
ఈరోజు అంతా వినాయకుడు హడావిడి అయిపోయిందనమాట. ఇంక ఇయర్కి వినాయక చవితి అయిపోయినట్టే. మళ్ళీ దేవీ నవరాత్రుల టైంలో అమ్మవారిని కూడా పెడతారనమాట. మీకు ఆ వీడియోస్ కూడా వీలైతే షేర్ చేస్తాను. ఇంకా పూజలు అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.